దాదాపు 100 సంవత్సరాలుగా వాడుతున్న చైన్ సర్వే అలాగే cross staff survey గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to the day 4 of 100 days real estate education. ముందుగా చైన్ సర్వే ఎలా చేస్తారో తెలుసుకుందాం. 20 మీటర్లు ఉన్న మెటల్ చైన్తో ముందుగా సర్వే చేయాల్సిన ల్యాండ్లో పాయింట్ ఏ పాయింట్ బిని ఫిక్స్ చేస్తారు. అప్పుడు ఆ మెటల్ చైన్ని ఆ రెండు పాయింట్లకు సూటిగా వేసి భూమి యొక్క పొడవును కొలుస్తారు. వచ్చే ప్రతి మెజర్మెంట్ని ఫీల్డ్ బుక్లో ఎంట్రీ చేస్తారు. cross staff survey ఎలా చేస్తారంటే, cross staff అనేది ఎల్ లేదా ప్లస్ ఆకారంలో ఉండే ఒక చిన్న టూల్. ముందుగా సర్వే చేయాల్సిన ల్యాండ్ లో బేస్ లైన్ లో పాయింట్ ఏ అలాగే పాయింట్ బిని ఫిక్స్ చేసి ఆ లైన్ పక్కన 90 డిగ్రీల కోణంలో చూసి భూమి యొక్క వెడల్పులు అలాగే దిశలు అంటే డైరెక్షన్స్ కొలుస్తారు. సింపుల్ గా చెప్పాలి అంటే చైన్ సర్వేతో పొడవులు కొలుస్తారు, cross staff సర్వేతో దిశలు, కోణాలు, వెడల్పులు కొలుస్తారు. ఇలా వచ్చిన డేటా ఆధారంగా టీపాన్ మ్యాప్స్ ను తయారు చేసేవారు. ల్యాండ్ సర్వేకి సంబంధించిన పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ బయోలో ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching.